Hello everyone, board మీద నేను మొత్తం అక్షరాలు ఆ నుంచి రా అంటే బండి రా వరకు రాశాను. అయితే రెండో తరగతి పిల్లలకు, మనము వెనుకబడిన పిల్లలకు అక్షరాలను గుర్తించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. సో ఈ బోర్డు ద్వారా కొన్ని అక్షరాలు నేను గుర్తింపజేస్తాను, చూడండి. క, ట, ప, స, ఏ, ఈ, ఔ, ఔ, జ. గుడ్. హ, హ. చూసుకో ఎక్కడుందో చూడు. హ. ఇది హ అక్షరం. Very good. తా ఎక్కడుందో చూడు. తా, తా అక్షరం ఎక్కడుంది? Very good. చ అక్షరం ఎక్కడుంది? చ. Very good. వా ఎక్కడుంది? Very good. అం, అం ఎక్కడుందో చూడు. అం. Very good. ఈ విధంగా ఇలా అక్షరాలని బోర్డు మీద పిల్లలకు డిస్ప్లే చేసి మనం కనుక ప్రాక్టీస్ చేస్తే అక్షరాలు ఈజీగా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ గుర్తుపెట్టుకుంటారు. సో ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి.